అందరికీ నమస్కారం. ఈరోజు మనం వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకుందామండి. వృశ్చిక రాశి వారికి మే 29వ తేదీన గురువారం నాడు వీరి జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున వీరి జీవితంలో ఎటువంటి శుభాశుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయో తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ను చూస్తున్నారో ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఆలస్యం చేయకుండా వృశ్చిక రాశి వారి గురించి పూర్తి వివరణ ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ముందుగా ఈ రాశి వారు చాలా దృఢమైనటువంటి సంకల్పంతో ఉంటారు. కార్యాచరణ శక్తిని కూడా విపరీతంగా కలిగి ఉంటారండి. ముందుగా రేపటి రోజున మీకు మీరు ఊహించినటువంటి ఒక కల రేపటి రోజున నెరవేరడం చూస్తారు. అంటే అసలు ఈ పని ఇక మా వల్ల కాను, ఇక ఈ పనికి మాకు సంబంధం లేదని చెప్పి పక్కన పడేసినటువంటి పనుల్లో రేపటి రోజున మీరు ఏదైతే ఊహించని రీత్యా దాని నుండి మీరు ఒక అద్భుతాన్ని చూడబోతున్నారనే చెప్పుకోవాలి. దాని నుండి మీకు మంచి అదృష్టం కలిసి వస్తుందనే చెప్పుకోవాలి. ఇక మీరు ఉక్కిరి బిక్కిరి అయ్యేటటువంటి ఎగ్జైట్మెంట్ని కూడా రేపటి రోజున పొందబోతున్నారు. అయితే ఇలా ఉక్కిరి బిక్కిరిగా మీ యొక్క ఎగ్జైట్మెంట్ను కొంచెం అదుపులో అయితే తప్పకుండా ఉంచుకునే తీరాలి. ఎందుకంటే మరి అతి సంతోషం కూడా సమస్యలకు దారితీసేలాగా ఉంటుంది. కాబట్టి మీకు వచ్చినటువంటి ఆ ఎగ్జైట్మెంట్ను ఎవరితో కూడా షేర్ చేసుకోకండి. ఎందుకంటే మీకు అప్పుడే తెలిసినటువంటి ఏదైనా శుభవార్త కానీ ఏదైనా కానీ మీకు దాంట్లో లాభం వస్తుంది అనేటటువంటి విషయాన్ని వెంటనే వేరొకరికి చెప్పడం వలన లేనిపోని సమస్యలను మీకు మీరుగా కొని తెచ్చుకున్న వారు అవుతారు. కాబట్టి ముందుగా దాని నుండి మీరు ఎంతో కొంత లాభాన్ని అయితే పొందిన తర్వాత పక్కన వారికి చెప్పుకోండి. అప్పుడు ఏ ఇబ్బంది మీకు కూడా రాకుండా ఉంటుంది. అంటే మీరు ఏది లేకుండా అసలు ఇంతవరకు ఏ లాభాన్ని కూడా చవి చూడకుండా వెంటనే మీకు ఏదైనా ఒక విషయం తెలిసి దాని గురించి వెంటనే పక్కన వాళ్ళకి కనుక చెప్పారనుకోండి, మీకు ఎసరు పెట్టేవాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త పడాలి. ఇక మీ అభిమాన కళ అనేది రేపటి రోజు నెరవేరబోతుంది. కాబట్టి చాలా అత్యుత్సాహంతో చాలా అంటే చాలా చాలా రోజుల తర్వాత మీరు మైండ్ను రిలీఫ్ చేసుకోబోతున్నారు. ఇక ఈ రాశిలో వారు స్థిరపడినటువంటి పేరు పొందినటువంటి వ్యాపారవేత్తలు రేపటి రోజున పెట్టుబడులు పెట్టే ముందు కొంచెం ఆలోచించడం మంచిది. కొంత మీకు నిరాశ మిగులటానికి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. కాబట్టి ఏదైనా పెట్టుబడులు పెట్టే ముందు ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా ఆలోచించి జాగ్రత్త తీసుకోవడం మంచిది. ఇక రేపటి రోజున మీకు అనుకోనటువంటి కానుకలు, బహుమతులు బంధువుల, స్నేహితుల నుండి మీకు అందబోతున్నాయి. ఇక రేపటి రోజున మీరు కొన్ని సమస్యలు అయితే మీ మీదకు రాబోతున్నాయి. అది కూడా మీరు ఎవరికైనా కానీ డబ్బులు ఇవ్వడం కానీ, లేదంటే ఎవరికైనా మాట సహాయంగా నిలబడటం కానీ, ఇలా మధ్యవర్తిత్వ సంబంధాలను కొనసాగించాలని చెప్పి మీరు కనుక చూసినట్లయితే దీని ద్వారా మీరు కొంచెం సమస్యలను అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది ఫ్యూచర్లో. కాబట్టి ఇలాంటి హామీలు కానీ, లేదంటే మధ్యవర్తిత్వ సంబంధాలకు మీరు ఏదైనా నిలబడటం కానీ, లేదంటే సంతకాల షూరిటీలు కానీ ఇలాంటి విషయాల జోలికి వెళ్ళకండి. ఎందుకంటే ఫ్యూచర్లో అది మీ నెత్తిన పడేటటువంటి అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయాల ఎందుకు కొంచెం జాగ్రత్త తీసుకోవడం మంచిది. ఇంకా అలాగే ఆందోళన పడవలసినటువంటి అవసరం లేదండి. ఏదైనా కానీ ఒకటికి రెండు సార్లు మిమ్మల్ని సంప్రదించిన వారికి మొహమాటం లేకుండా ఇది నా వల్ల కాని పని, కాబట్టి నేను చేయలేనని చెప్పి మొహమాట పడకుండా ఆ పని నుండి మీరు సైడ్ అయిపోవచ్చు. దాని ద్వారా ఫ్యూచర్లో మీకు ఎలాంటి అంటే ఇబ్బందులు ఎదుర్కొనేటటువంటి సూచనలు అయితే కనిపించవు. కాబట్టి ఏదైనా కానీ మీ ద్వారా ఉంటుంది. మొహమాటం పడాలి, కానీ అతి మంచితనం, మొహమాటం ఇవి ఎక్కడ అంటే కొంతమంది దగ్గర కొన్ని విషయాల్లో పనికిరావు. కాబట్టి ఈ విషయాలను అర్థం చేసుకుని జాగ్రత్తగా ఉండండి. ఇక రేపటి రోజున మీరు అంగీకరించినటువంటి అసైన్మెంట్లు ఎదురు చూసినటువంటి ఫలితాలను మీకు ఇవ్వలేవు. అంటే ఏదైనా కానీ మేము చాలా రోజుల నుండి ఈ పని పట్ల చాలా అత్యుత్సాహంగా ఉన్నాము, ఇది జరగాలని చెప్పి చాలా రోజుల నుండి వేడుకుంటున్నాం భగవంతుని కూడా అని చెప్పి అనుకుంటూ ఉంటున్నటువంటి అసైన్మెంట్లు ఉంటాయి కదా, వాటి నుండి మీకు అంతగా ఆశించినటువంటి ఫలితాలు అయితే రావు. ఇక మీ సమయాన్ని వృధా చేస్తున్నటువంటి కొంతమంది మిత్రులకు మీరు తప్పకుండా దూరంగా ఉండాలి. ఎవరైతే పని కట్టుకొని మరి మీ దగ్గరకు వచ్చి ఏదో ఒక లేనిపోని మాటలను చెప్పడం, మీ సమయాన్నంతా కూడా వృధా చేసి మీ మైండ్ను డైవర్ట్ చేయడం, మీ పనిని మిమ్మల్ని సక్రమంగా కొనసాగించకుండా చేయడం, ఇలాంటి విషయాలను అంటే ఎవరైతే పదే పదే మీ సమయాన్ని వృధా చేస్తూ ఉంటారో కొంతమంది మిత్రులు, అలాంటి వాళ్లకు కొంచెం మీరు తప్పకుండా అయితే దూరంగా ఉండవలసే ఉంటుంది. ఎందుకంటే ఫ్యూచర్లో మీ సమయాన్ని అంతా కూడా వృధా అయిపోయిన తర్వాత తిరిగి చూసుకుంటే అయ్యో ఆ రోజు ఇలా చేయాల్సిందే, ఆ సమయంలో ఇలా చేస్తుంటే బాగుండేదే అని చెప్పి తర్వాత బాధపడే కంటే కూడా ముందుగా అప్రమత్తంగా ఉంటే మంచిది కదా. మీ సమయంలో మీ పనులు మీరు చక్కగా చేసుకోకుండా అనవసరమైనటువంటి విషయాల యందు ఆసక్తి పెట్టి మీ సమయాన్నంతా కూడా వృధా చేసుకొని అనవసరమైనటువంటి సంభాషణలను కొనసాగిస్తూ వెకిలితనంగా మిత్రులతో తిరుగుతూ లేనిపోని వ్యవహారాల్లో పాల్గొనడం, ఇలాంటివన్నీ కూడా చేసిన తర్వాత ఎప్పుడో తర్వాత అంతా లాస్ అయిపోయిన తర్వాత అయ్యయ్యో మేము ఇలా చేయకూడదు, ఇలా చేసుంటే బాగుండేదని చెప్పి అనుకోవడం కంటే ఉన్నటువంటి సమయాన్ని వినియోగించుకోవడం వల్ల మీకు కూడా అన్ని విధాలుగా బాగుంటుంది. ఇక మీ మనసులో ఉన్నటువంటి మాటలను రేపటి రోజున ఎదుటి వ్యక్తులకు చెప్పడం వలన కొంతమంది మీకు విరోధులు అయ్యేటటువంటి ఛాన్సులు కూడా కనిపిస్తున్నాయి. ఎవరైతే మీకు మొహమాటం లేకుండా ఎవరిదైనా ఒక మాట చెప్పారనుకోండి, కొంతమందికి నచ్చచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు. ఈ విషయంలో కొంచెం మీరైతే జాగ్రత్త వహించండి. ఎవరైనా మీకు విరోధతత్వంగా భావించి ఎవరైనా మీ నుండి దూరం అయిపోయినా కూడా మీరు ఎక్కువగా బాధపడిన అవసరం లేదు. ఎందుకంటే మీరేంటంటే ముక్కుసూటిగా మాట్లాడేటటువంటి తత్వం మీకు ఉంటుంది. కాబట్టి అలాంటి విషయాల యందు మీరు ఏదైనా ఉన్న మాటను ఉన్నట్లుగా కుండబద్దలు అయ్యే విధంగా చెప్పడం మీకు అలవాటు. కాబట్టి అలాంటి విషయాలను ఎవరైనా ఎదుటి వ్యక్తులు తీసుకున్నా తీసుకోకపోయినా మీరు పెద్దగా విచారించిన అవసరం లేదు. అది వారికి నచ్చినా నచ్చకపోయినా కూడా మీరు ఎక్కువగా కేర్ చేయాల్సిన అవసరం లేదు. వారు మీ నుండి దూరం అయిపోయినా కూడా ఎక్కువగా బాధపడిన అవసరం లేదు. ఇక మీ మనసులో ఉన్నటువంటి మాటను పూర్తి స్థాయిలో వినేందుకు కావాల్సినంత సమయాన్ని కూడా మీ జీవిత భాగస్వామి రేపటి రోజున మీకు కేటాయిస్తారు. చాలా రోజుల తర్వాత మీ జీవిత భాగస్వామితో చాలా కాలం తర్వాత ఎన్నో మంచి విషయాలను ఆమెతో పంచుకోవడం, ఆయనతో పంచుకోవడం లాంటివి జరుగుతాయి అన్నమాట. అంటే మీకున్నటువంటి బిజీ షెడ్యూల్లో మీరు చేసుకుంటున్నటువంటి పనులు, వ్యవహారాల్లో అసలు కుదరనటువంటి సమయాన్ని కూడా మీ యొక్క అంటే మీ జీవిత భాగస్వామితో చక్కగా రేపటి రోజున టైంని అయితే వినియోగించబోతున్నారు.
ఇక ప్రేమికుల పరంగా ఈ రాశి వాళ్లకు రేపటి రోజున చూసుకున్నట్లయితే మీ ప్రేమ రేపటి రోజున తిరస్కరింపబడుతుందండి. కాబట్టి ప్రేమికులు ఎవరైతే ఉన్నారో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మంచి సమయం కోసం ఇంకాస్త ఇంకొన్ని రోజులు ఎదురు చూడక తప్పదు. కాబట్టి ప్రేమ వ్యవహారాలు వెంటనే మీరు అంటే జాగ్రత్త తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకైనా మంచిది, వెంటనే మీరు అనుకున్నప్పుడే జరిగిపోవాలని చెప్పి అనుకోకండి. ఏదైనా కానీ నిదానమే ప్రధానం అన్నారు కాబట్టి నిదానంగా ఏదైనా ఒక స్టెప్ను తీసుకునే ముందు ఆలోచించి జాగ్రత్తగా కుటుంబ సభ్యులను సంప్రదించి మీ యొక్క ప్రేమ వ్యవహారాల గురించి తెలియజేయడం మంచిది. అలాగే చికాకును, అసౌకర్యాన్ని పెంచేటటువంటి ఆర్థిక సమస్యలు మీ యొక్క స్నేహితుల సహాయం అందడంతో ముగింపుకు వచ్చేలాగా కనిపిస్తున్నాయి. మీకు ఏదైనా ఆర్థిక సమస్యలుంటే మీకు మీ స్నేహితులు కావచ్చు, లేదంటే మీ కుటుంబ సభ్యుల్లో ఎవరైనా ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తి ద్వారా మీకు ఒక మంచి సహాయం అయితే రేపటి రోజున లభించబోతుంది. అలాగే ఇంట్లో జరిగినటువంటి కొన్ని మార్పులు మీకు బాగా సెటిల్మెంట్లుగా చేస్తాయి. అయినా కూడా మీరు మీ భావనలను ఇతరులతో చక్కగా చెప్తారు. అది కూడా మీ మాటలను ఎక్కువగా పట్టించుకునే వారికి మాత్రమే చెప్తారు. దాని వలన మిమ్మల్ని అర్థం చేసుకునేవారు కూడా చాలా ఎక్కువగా సంతోషిస్తారు. ఇక మీ జీవిత భాగస్వామితో హాయిగా గడుపుతారు. అలాగే పని తీరిక లేకుండా ఉంటుందండి రేపటి రోజున. ఈ రాశికి చెందిన వారు చాలా ఆసక్తికరంగా పని పట్ల రేపటి రోజున ఉంటారు. కొన్నిసార్లు ఏంటంటే స్నేహితులతో కలిసి ఉండడానికి ఇష్టపడతారు, కానీ ఒంటరిగా కూడా ఉంటారు. మీకోసం మీ బిజీ సమయాల్లో మీకోసం కొంత సమయాన్ని అంటే కేటాయించుకోనండి. ఏంటంటే మన గురించి మనం ఆలోచించాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన గురించి మనం ఆలోచించకుండా ఇంట్లో కుటుంబ సభ్యుల గురించి కానీ ఇంట్లో వాళ్ళ గురించి కానీ ఆలోచించి వేస్ట్. ఎందుకంటే ముందు మనం బాగుండాలి, మన ఆరోగ్యం బాగుండాలి, తర్వాత ఎదుటి వ్యక్తులను సంతోషంగా ఉంచడానికి మన వంతు మనం ప్రయత్నం చేయాలి. తర్వాత భగవంతుడి ఆధీనంలో ఉంటుంది ఏదైనా కాడ. కాబట్టి ముందుగా మనం తప్పకుండా ఆహారం మీద, ఆరోగ్యం మీద, నిద్ర మీద, మన యొక్క శరీరం మీద, మన మీద దృష్టి సారించాలి. మనం పౌష్టికంగా ఆహారంగా తీసుకోవాలి, సమయానికి నిద్రను ఉపయోగించుకోవాలి, సమయానికి చేయాల్సినటువంటి పనులన్నీ కూడా చకచకా చేసుకొని రెస్ట్ అనేది తీసుకోవాలి తప్పకుండా. ఇలా ఎప్పుడూ కూడా పని పని అని చెప్పేసి ఏదో డబ్బులు వస్తున్నాయి కదా అని చెప్పి కొంతమందికి విపరీతమైనటువంటి ఆసక్తి కూడా పెరిగిపోతుంది, ఆశ పెరిగిపోతుంది. దానివలన లేనిపోని అనారోగ్య సమస్యలకు కూడా గురవుతూ ఉంటారు. కాబట్టి వచ్చిన దగ్గరకు అంటే మీ దగ్గరకు వచ్చినటువంటి డబ్బును జాగ్రత్త చేసుకోండి, అనవసరమైనటువంటి ఖర్చులకు ఉపయోగించుకోకండి. అప్పుడు మీరు ఎంత సంపాదిస్తున్నా కూడా మీ చేతిలో ఇంకా ఒక రూపాయి ఎవరికైనా దానంగా ఇవ్వడానికి మిగిలి ఉంటాయి.
రేపటి రోజున ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన చేసుకోండి. మహాలక్ష్మీదేవి యొక్క ఆరాధన కూడా మీకు అన్ని వేళలా శుభప్రదం. మరి తెలుసుకున్నారు కదండి వృశ్చిక రాశి వారు. తిరిగి రేపటి వీడియోలో కలుసుకుందాం.